ఎక్కడికి వెళ్తే ఆ భాష, ఎవరు ఏ భాషలో ప్రశ్న అడిగినా అదే భాషలో వాళ్ళకి సమాధానం. ఇప్పుడు Devara సినిమా ప్రమోషన్స్లో NTR నుంచి జరుగుతుంది అదే. ఇటీవల కన్నడ వెళ్తే అక్కడ మీడియాతో మాట్లాడుతూ కన్నడ స్పష్టంగా మాట్లాడారు. ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది ఇప్పటికీ. జనాలు ఆరా తీస్తే అది NTR మదర్ టంగ్ అనే విషయంపై క్లారిటీ వచ్చింది. మదర్ టంగ్ అయినా కూడా అంత బాగా మాట్లాడడం వేరే భాషలో అనేది చాలా కష్టం కదా. దానికి తోడు గతంలో కన్నడ పాటలు కూడా పాడాడు NTR. సరే అయిపోయింది. తర్వాత హిందీలో సినిమా ప్రమోషన్ను ముంబైలో చేశారు. కపిల్ శర్మ షోలో ప్రమోట్ చేశారు. అక్కడ హిందీ భాష తెలుగు ఎంత బాగా మాట్లాడతాడో హిందీ అలాగే చాలా సింపుల్గా మాట్లాడేశాడు. ఆ వీడియోలు కూడా బాగానే వైరల్ అయ్యాయి. ఇప్పుడు తమిళనాడులో సినిమా ప్రమోషన్ జరిగింది. అక్కడికి వెళ్తే తమిళంలో మాట్లాడాడు. ఆ మాట్లాడడం కూడా చాలా పక్కాగా ఏదో పరాయి భాష వాడు మాట్లాడినట్లు కాకుండా మాట్లాడాడు NTR. అది చూసి అక్కడి మీడియా వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఇవన్నీ చూస్తున్న ఫ్యాన్స్ చిన్నప్పుడు ఏమైనా డిక్షనరీ మింగావా అన్నా అంటూ NTR వీడియోలు వైరల్ చేస్తున్నారు. ఆర్ఆర్ఆర్ సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చిన సమయంలో కూడా అంతే, NTR ఇంగ్లీష్లో చాలా బాగా మాట్లాడాడు. దీనికి NTR టాలెంట్ చూసి జనాలు షాక్ అవుతున్నారు. అంత సింపుల్గా అన్ని భాషలు ఎలా వస్తాయని ఒకటి రెండు భాషలే సరిగ్గా రావడం లేదంటూ సెటైర్లు వేస్తున్నారు. దానికి తోడు అన్ని భాషల్లో డబ్బింగ్ ఎన్టీఆరే చెప్పాడు. హిందీ, కన్నడ, తమిళ్ భాషల్లో తనే ఓన్గా డబ్బింగ్ చెప్పుకున్నాడు.